అప్పుడు అమ్మ వెంటనే శ్రీరాముడు తొందరగా ఇక్కడికి వచ్చి నన్ను తీసుకుని వెళ్ళేలాగా చేయనాయన అని ఎంతో దుఃఖపడితే, అప్పుడు హనుమ, ఎందుకమ్మా అంతవరకు నువ్వు ఏడుస్తుంటే నేను చూడలేకపోతున్నానమ్మా, నా వీపుపై కూర్చోమ్మా, ఇప్పుడే తీసుకుని వెళ్ళిపోతాను, నూరు యోజనముల సముద్రాన్ని దాటించి నేను క్షేమముగా నిన్ను శ్రీరాముడి దగ్గరికి తీసుకుని వెళ్ళిపోతున్నానమ్మా, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేకపోతున్నానమ్మా అని ఏడిస్తే, లేదు నాయన, శ్రీరాముడే రావాలి, శ్రీరాముడే వచ్చి నన్ను తీసుకుని వెళ్ళాలి అని చెప్పి సీతమ్మ భీష్మించుకుని చెప్పిందండి. అక్కడ సీతమ్మ చేసినటువంటి గొప్ప శబదము, ఆ గొప్ప ఉపకారమే శ్రీరాముడికి ఈరోజు శాశ్వత కీర్తిని తీసుకొచ్చేయండి సీతమ్మ వల్ల. చూడండి, లేకపోతే ఆ రోజు సీతమ్మ ఆ కష్టము తట్టుకోలేక ఆంజనేయ స్వామి తీసుకుని వెళ్ళిపోతాను అనగానే సరే నాయనా అనుకుని వచ్చేసింది అనుకోండి, అప్పుడు రేపు లోకం ఏమంటదని చెప్పారంటే పెద్దలు, శ్రీరా రావణాసురుడు శ్రీరాముడు లేనప్పుడు సీతమ్మను అపహరించి తీసుకొచ్చాడు, రాముడు రావణాసురుడు లేనప్పుడు ఆంజనేయుడి ద్వారా సీతమ్మను తీసుకుని వెళ్ళిపోయాడని చెప్పి అంటది రేపు లోకం. అందుకని సీతమ్మ అంత దూరంగా ఆలోచించి, నేను రాన్నాయినా, నువ్వు తీసుకుని వెళ్ళగలవు, నువ్వు పుత్ర సమానుడివి, నీ పైన కూర్చోవడానికి కూడా నాకు ఎటువంటి అభ్యంతరము లేదు, కానీ రాముడే రావాలి, నన్ను స్వయంగా రాముడే వచ్చి తీసుకుని వెళ్ళాలి అని సీతమ్మ చెబితే హనుమ ఎంతో ఆనందపడి సంతోషపడి ఇంకెక్కడి నుంచి వెంటనే వెళ్ళాలి అని చెప్పంటే, అమ్మా ఏవైనా స్వామివారికి చెప్పడానికి నాలుగు విషయాలు చెప్పమ్మా అని చెప్పంటే అప్పుడు అమ్మవారు చెబుతారండి, కాకాసుర వృత్తాంతాన్ని చెబుతారు. నాయన శ్రీరాముడికి అడుగు, ఒకానొకప్పుడు నేను రాముడి దగ్గర ఉండేటప్పుడు కాకాసురుడు వంటి ఒక రాక్షసుడు వచ్చాడు. వాడు కాకి రూపంలో వచ్చాడు, ఇంద్రుడు కొడుకు వాడు. కాకి రూపంలో వచ్చి శ్రీరాముడి దగ్గర నేను ఉంటే, ఆ శ్రీరాముడు నా ఒడిలో సేద తీరుతూ ఉంటే వాడు వచ్చి నా వక్షస్థలాన్ని పొడవాలనుకున్నాడు. అప్పుడు శ్రీరాముడు చూశాడు, ఎవడ్రా వీడు సీతమ్మ వక్షస్థలం వైపు చూశాడా అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఒక గడ్డి పరకను తీసి మంత్రించి బ్రహ్మాస్త్రముగా మార్చి వాడి మీదకు వదిలేశాడు. ఆ బ్రహ్మాస్త్రం వాడిని వెంట పెట్టింది. వాడు తిరిగి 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 మూడు లోకాలు కూడా తిరిగాడు. దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళాడు. శ్రీరాముడు నాకు ఈ విధముగా చేశాడు, నన్ను కాపాడనంటే శ్రీరాముడు వదిలిపెట్టిన బ్రహ్మాస్త్రాన్ని మేము కాపాడలేము పోరా అని చెప్పి అన్నాడు దేవేంద్రుడు. ఇలాగ మూడు లోకాల్లో కూడా ఎక్కడ ఎవరు రక్షించకపోతే ఆ బ్రహ్మాస్త్రము తరుముతూ ఉంటే మరలా పరిగెత్తుకుని వచ్చాడు. అక్కడ బ్రహ్మాది దేవతలు కొంతమంది చెప్పారు, నీకు మరలా రాముడే కాపాడాలి తప్ప ఈ మూడు లోకాల్లో ఎవరు కాపాడలేరని చెప్పారు. వాడు వచ్చి రాముడు పాదాలపైన మరలా పడ్డాడు నాయన హనుమ.
పడి రామచంద్ర నన్ను క్షమించని చెప్పంటే, ఏమిరా అమ్మవారి యొక్క వక్షస్థలం వైపు చూస్తావా, అందుకే నీకు బ్రహ్మాస్త్రాన్ని వదిలిపెట్టాను, ఇప్పుడు ఏమిటిస్తావో చెప్పు. బ్రహ్మాస్త్రానికి ఏదో ఒకటి ఇస్తే తప్ప అది వదిలిపెట్టదు, అది దాని దివ్యశక్తి. మరి నువ్వు తప్పుగా చూసావు కాబట్టి ఏమిటిస్తావో చెప్పు అని చెప్పి శ్రీరాముడు అడిగితే అప్పుడు అతను అంటాడు, నా కుడి కన్ను తీసుకోండి స్వామి, నేను కన్ను వల్ల చూశాను కాబట్టి నా కన్ను తీసుకోండి అంటాడు కాకాసురుడు. ఆ విధముగా బ్రహ్మాస్త్రానికి కన్ను ఇచ్చేశాడు కాకాసురుడు. అప్పుడు బ్రహ్మాస్త్రము శాంతించి వాడిని వదిలిపెట్టింది. అంత ప్రేమ ఉండేది నాయన రాముడికి నా మీద. అటువంటి రాముడు పది నెలలైనా ఇప్పుడు కూడా వచ్చి ఎందుకు నన్ను త్వరగా తీసుకుని వెళ్ళటం లేదని చెప్పి నేను అడిగే నేను అడుగని చెప్పి అన్నదండి సీతమ్మ. చూడండి, అందుకే ఆనాటి నుంచి కాకులకి ఒక కన్ను కనిపించదన్నమాట. కాకాసురుడు బ్రహ్మాస్త్రము కాకాసురుడు యొక్క కన్ను తీసేసింది కాబట్టి కాకులకి ఒంటి కన్ను మాట, ఒక కన్ను సరిగా కనిపించదన్నమాట కాకులకి. ఈ వృత్తాంతాన్ని చెప్పింది, నువ్వు వెళ్ళి అడుగు అని చెప్పి అప్పుడు అమ్మవారు చూడామణిని తీసి ఆంజనేయ స్వామి వారికి ఇచ్చారు. నాయన, ఈ చూడామణి నా తండ్రి నాకు ఇచ్చినటువంటిది, ఈ చూడామణిని తీసుకెళ్ళి రామచంద్రమూర్తికి ఇవ్వు నాయన అని చెబితే అతను ఆ చూడామణిని తీసుకొని ఆ నుదుటిని పెట్టుకొని అమ్మవారికి నమస్కారం చేసి అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోతూ, హనుమకి పరిస్థితి ఎలాగుందంటే ఇప్పుడు వెంటనే వెళ్ళిపోవాలని ఉంది, కానీ సీతమ్మను వదిలి వెళ్ళలేకపోతున్నాడు. ఈ దుఃఖంలో ఈ పరిస్థితుల్లో ఆడొచ్చి రావణాసురుడు ఎంత ఘోరంగా మాట్లాడాడో చూశాడు కదా. రాక్షసులందరూ కాలునాది చేయినాది తలనాది అని పంచుకోవడం చూశాడు కదా. వెళ్ళలేకపోతున్నాడు, వెళ్ళిపోవాలి. అటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది హనుమకి. చాలా గొప్ప సంఘటన, దాని ఊహకు అందదు మాట అది. అప్పుడు వెళ్తూ ఉంటే మరల సీతమ్మ అంటది ఏడుస్తూ, నాయనా రెండు నెలలు మాట మర్చిపోకు, నేను చెబుతున్నాను, ఒక్క నెలలోనే రాముడు రావాలి, వచ్చి నన్ను తీసుకుని వెళ్ళాలి, నేను చెప్పానని చెప్పు అని చెప్పి సీతమ్మ అనేక విషయాలు చెప్పి, రాముడికి నా పాద నమస్కారాలు చెప్పు, సుగ్రీవుడికి నా ఆశీస్సులు చెప్పు, ఆ యొక్క లక్ష్మణుడికి నా ఆశీస్సులు చెప్పు అని ఎవరెవరికి ఏమిటి ఏమిటి చెప్పాలో అవన్నీ కూడా చెప్పింది. వెళ్ళలేక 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 హనుమ అక్కడి నుంచి బయటికి వెళ్ళారండి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.